Welcome to P M seven channel. దాదాపుగా చాలా మందికి అనేక రకాల అనుమానాలు ఉంటున్నాయి. ఈ వారంలో మనకి గణపతి నిమజ్జనం గురించి, చాలా మందికి గణేష్ నిమజ్జనం గురించి, చంద్రగ్రహణం అడ్డంకి గురించి చెప్తూ ఉన్నారు. చాలా సోషల్ మీడియాలో చాలా మంది తొమ్మిది రాత్రులే చేసుకోవాలి, తొమ్మిది పదవ రోజు ఉద్వాసం చెప్పేయాలి, నాలుగవ తారీఖు కంపల్సరీగా అని చెప్తున్నటువంటి విషయాలు నేను కూడా విన్నాను. ఒకటి చాలా మంది చెప్పాను మీకు, మన పిఎం సెవెన్ ఛానల్ వారికి కూడా చెప్తున్నాను నేను, ప్రేక్షకులు గుర్తించాలి. మనకి నవరాత్రులు అనేవి గణపతి నవరాత్రులు లేవండి. ఇదివరకు మీకు చెప్పాను, మన ఛానల్లోనే చెప్పాను, మనకి గణపతి నవరాత్రులు లేవండి. సో కాబట్టి ఏకరాత్రి, గణపతి అనేది ఏకరాత్రి మాత్రమే. సరే, లే నవరాత్రుల గురించి చెప్పట్లే. మన బాలగంగాధర తిలక్ గారు ఎయిటీన్ నైన్టీ త్రీ నుంచి ప్రారంభం చేసినటువంటి నవరాత్రులు స్వాతంత్ర సమరోత్సవంలో విజయాన్ని పొందడానికి చేసినటువంటి ఒక కార్యక్రమం ఏకరాత్రి ఉత్సవమే. అంటే గణపతి రాత్రి, గణపతి చవితి మాత్రమే, గణేష్ చతుర్థి, గణేష్ నవరాత్రోత్సవాలు, శరణ్ నవరాత్రులాగా గణేష్ నవరాత్రులు అనే పండుగ మీ క్యాలెండర్లో పంచాంగంలో కనపడదు. చేసుకుంటున్న మంచిదే, మంచి ప్రయోజనం కలిగిస్తుంది. మత సామరస్యము, సాంఘికమైనటువంటి ప్రయోజనము, అన్నదానము, భజనలు, కీర్తి ఇవన్నీ కూడా బాగున్నాయి, పర్వాలేదు. కాబట్టి దానికి ఎవరు కూడా ఆక్షేపణ చెప్పట్లేదు. ధర్మశాస్త్రం కూడా దానికి వ్యతిరేకంగా లేదు కాబట్టి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే ఇక్కడ వచ్చినటువంటి సమస్య, పదకొండో రోజు నిమజ్జనం, మూడో రోజు నిమజ్జనం, ఐదవ రోజు నిమజ్జనం, ఇప్పుడు కొత్తగా ఏడవ తేదీ గ్రహణం వచ్చింది కాబట్టి మీరు నాలుగవ తేదీ కల్లా చేసేయాలి అనేటువంటివి. నవరాత్రులు ఏమన్నప్పుడు ఇంకా వీటి సమాధానం ఏం చెప్పను నేను. కాబట్టి మీరు హాయిగా ఆరవ తేదీ అంటే మనకి గత వంద సంవత్సరాలు జరుగుతున్నటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలు, ఆ ఈ ఉత్సవాలన్నీ కూడా మనకి అనంత పద్మనాభ స్వామి వ్రతం రోజున ఉత్సవం నిమజ్జనం జరుగుతూ ఉంటుంది. నేను చూసినంత వరకు అయితే నాకున్న అనుభవంతో భాగ్యనగరంలో అనంత పద్మనాభ స్వామి వ్రతం రోజునే ఈ గణపతి ఉద్వాసన జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి అది పదకొండు రోజులు అవుతుంది, కొంత పది రోజులు అవుతుంది. కాబట్టి అలా ఆచారంగా పడిపోయింది అది. కాబట్టి దానికి ఏం దోషం ఏం లేదు. ఆరవ తేదీ మనకి మీరు తప్పకుండా మీరు నిమజ్జనం చేసుకునే ప్రక్రియ చేయవచ్చు. ఇంకా మాట్లాడితే నిమజ్జనం అయిపోగా ఒకే రోజు మర్నాడు కూడా ఉంటున్నాయి కదా. కాబట్టి కనీసం మీరందరూ ఏడవ తేదీ మధ్యాహ్నం లోపల మీరు నిమజ్జన కార్యక్రమాన్ని, ఏమంటే మీరు భలే చెప్తారండి, ఏడవ తేదీ గ్రహణం ఉంది కదా, గ్రహణ శూలాని, మీరు గ్రహణ శూలకి వినాయకుడిని కదిలి చేసేం అయిపోయింది, అది వినాయకుడు ఉద్వాసన జరిగిపోయింది. ఆయన ఇదిగో నిమజ్జనం చేయడానికి బ్రహ్మాండం కదులుతున్నప్పుడు గ్రహణ శూలు ఎందుకుంటుంది? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గ్రహణం రోజు భోజనం ఎప్పుడు ఏమని చెప్పాము? పన్నెండు గంటల ఇరవై నిమిషాల లోపల భోజనం చేయాలి. ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు ఇరవై లోపల భోజనం చేయాలని చెప్తున్నాం. దానికి గణపతిని కలిసి ప్రసాదమే తినేది, పులిహోర దద్యోజనం తింట అంతేగా. అది ముందు రోజు తినడానికి, ఉద్వాసం చెప్పడానికి, స్వీట్ తినడానికి దోషం ఎక్కడుంది? కాబట్టి ఇవన్నీ కూడా గ్రహణ శూల, గ్రహణ వేద, గ్రహణ బోధ అవన్నీ కూడా లేవండి. కాబట్టి మీరందరూ కూడా ఆరవ తేదీ మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఆరో తేదీ సాయంత్రం కల్లా నిమజ్జనం చేసే ప్రక్రియ చేయండి. తద్వారా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ గ్రహణం వరకు ఎదురు చూడాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి మీరు దాని గురించి కంగారు పడక్కర్లేదు. అందులో మూడో రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు కూడా చాలామంది ఉద్వాసన చేస్తూనే ఉన్నారు. దానికి ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు కంగారు పడకండి. కానీ దివ్యమే దివ్యమైనటువంటి శోభాయాత్రలో మీరు చేసేటువంటి పనులు ప్రమాదాన్ని కలిగిస్తున్నాయి. మీరు చేసే వెకిలి చేష్టలు, వెకిలి డ్యాన్సులు, వెకిలి పాటలు, ముఖ్యంగా మద్యపానము, మాంసాహారం, ఇవి మీరు తింటూ సేవిస్తూ స్వామివారి ముందర అడ్డదిడ్డమైనటువంటి డ్యాన్సులు వేస్తూ, భూతరకమైనటువంటి డ్యాన్సులు వేస్తూ సూడో నాస్తికులకి మన ధర్మం మీద చూసా ఇలాంటి వాళ్ళని చూపించి వేలు చూపించేటువంటి అవకాశాన్ని మనం కలిగిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, శోభాయాత్ర ఎంత బాగా ఉండాలి, ఎంత శోభాయమానంగా ఉండాలి, మనం చేసేటువంటి అడుగులు, భజనలు అన్నీ కూడా సంగీత లయబద్ధంగా ఉండాలి. ఇవి వదిలిపెట్టేసి తీనుమార్లని తీసుమార్లని ఆ అసలు పిచ్చా డాన్స్ ఏంటి, మోకాలు పలిపేటట్టుగా ఎగరడం ఏంటి, మోకాళ్ళ మీద దూకడం ఏంటి, ఇవన్నీ కూడా అసభ్యమైనటువంటి పనుల వల్లనే ప్రమాదం జరుగుతుంది. మంచి మంచి యువకులు పాపం, పద్దెనిమిది ఏళ్ల వాడు, ఇరవై మూడేళ్ల వాడు, ఇప్పటికే దాదాపుగా చాలా మంది గల్లంతైపోయారు. నదిలో కొట్టుకుపోతున్నారు, నీళ్ళలో మునిగిపోతున్నారు, ప్రమాదంలో చనిపోతున్నారు. ఇవన్నీ దేనికి కారణం తెలుసా? మనం చేస్తున్నటువంటి ప్రమాదకరమైనటువంటి తప్పుడు మార్గాలు ఇవే కారణం. నువ్వు హాయిగా ప్రశాంతంగా వెళ్ళు, ప్రశాంతంగా రాగలుగుతావు ఇంటికి. అలసిపోయి అది డక్కీలు ముక్కీలు తిని డాన్సులు వేసి అంత చేసేసరికి ఇంటికి వచ్చిన మూడు రోజుల వరకు జ్వరము, ఒళ్ళు నొప్పులు, వాంతులు, విరోచనాలు. మూడు రోజులు డుమ్మ, నీ ఆఫీస్కో నీ కాలేజీకో డుమ్మాలు కొట్టాల్సిందే. దానివల్ల నీకైనా ప్రయోజనం ఉందా? భగవంతుని యొక్క సేవ ఎలా ఉండాలి? శోభాయాత్ర ఎలా ఉంటే కన్నుల పండుగ ఉండాలి, అంతే తప్ప రణగుణ ధ్వనులు ఏంటో అర్థం కాలేదు. రాత్రి పదింటికి మొదలెడుతున్నారు, పదింటికి ఎవరు చూస్తారా మిమ్మల్ని? మీరు చేసేటువంటి ఆ డ్యాన్సులు కానీ పాటలు కానీ అర్ధరాత్రి పన్నెండింటికి నిద్రలేపి చూపించాల్సిన అవసరం మీకేముంది? ఏ పొద్దున పూట చేసుకుంటే ఏం పుట్టింది మీకు? నాకు అర్థం కాలే. ఎవరైనా ఇలా అంటారు, మీరు ఇలా మాట్లాడతావు, ఇదే ఇలాగే మాట్లాడతారు. అర్ధరాత్రి నాకు నాకు కూడా ఇబ్బంది కలుగుతుంది. నిద్ర మాకు నిద్ర ఉండాలి. పది మందికి నిద్ర ఆటంకం కలిగించవద్దు. ఇతర మతాల వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి ఆటంకం కలిగించవద్దు. ఎందుకు కావాలని ఆటంకం ఎందుకు కలిగించాలి? కాబట్టి ప్రశాంతంగా వెళ్ళండి, పొద్దున మొదలు పెట్టండి, సాయంత్రం పూర్తి చేసుకోండి. ఈ అర్ధరాత్రి వెళ్ళి అలసిపోయిన తర్వాత పనుళ్ళని, మున్సిపాలిటీ వాళ్ళని ఇబ్బంది పెట్టి, ఆ ట్రాక్టర్ వాళ్ళని ముబ్బు ఇబ్బంది పెట్టి, ఆ నీళ్ళలో మన పొడిపాటున పడిపోతే దొరకలేక మనం మత్తులో ఉంటాం, మనతో పాటు నీళ్ళలో పడిపోతాడు, మనకు తెలియదు, వాడు ఫుల్ వేసుకొని ఉంటాడు, వాడు మునిగిపోతాడు, మనకు తెలియదుగా. ఇంటికి వచ్చాక లెక్కెట్టుకుంటే ఎవరు లేరు, ఒకళ్ళు లేడు. ఇది పరిస్థితి. అంటే స్పృహలో ఉండండి, బుద్ధి రూపకంగా చేయండి, ప్రశాంతంగా చేయండి. శోభాయాత్ర అంటే దాని పేరు శోభ. అంటే మన ప్రాంతానికి, మన వీధికి, మన ఊరికి, మన రాష్ట్రానికి శోభ కలగాలి, మంచి ఐశ్వర్యం కలగాలి, ఆనందం కలగాలి అన్నటువంటి విషయాన్ని గుర్తించి మీరు హాయిగా ఆరవ తేదీలో తప్పకుండా మీరు గణపతి నిమజ్జనం చేసుకొని ఆనందమయ అష్టైశ్వర సిద్ధి పొందుకోవచ్చును. భగవంతుని సేవలో తరించండి, ఆనందపడండి, గణపతి అనుగ్రహాన్ని పొందుకొని వచ్చే సంవత్సరం మరింత శోభాయమానంగా ఉత్సవాలు జరుపుకుంటూ మరొకసారి శోభాయాత్రలు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. ప్రేమతో మీ kiran sharma.